Hi friends, welcome to our channel అండి. ముందుగా ఒక లైక్ చేయండి, అలాగే కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఒక హైప్ కూడా ఇవ్వండి. ఇవాళ ఎపిసోడ్ పర్లేదు, బోరింగ్ ఎపిసోడ్ని బోరింగ్గా బోరింగ్గా ఏదో చేయాలి ఏదో చేయాలని చేశారు. ఇంకా లాస్ట్లో పాపం రీతు ఎలిమినేట్ అయిపోయింది. కానీ రీతు ఎలిమినేట్ అయిపోయి ఒక మాట అనేది అనమాట, నేను టాప్ 5లో ఉండాలనుకున్నాను, ఓడిపోయానేమో, నేను ఓడిపోయాను అనేటప్పుడు కొంచెం బాధ వేసింది అనమాట. నిజంగా ఆ అమ్మాయి జర్నీ చూసినప్పుడు కూడా ఈ డిజర్వ్, ఈ అమ్మాయి ఉండాల్సింది టాప్ 5లో అని అనిపించింది. మీకేమనిపించింది అన్న విషయాన్ని అయితే కమెంట్ చేయండి.
సో రీతు ఎలిమినేషన్ అవ్వడానికి రీజన్ ఏంటి? చాలామంది కామెంట్ బాక్స్లో కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు, చాలామంది చెప్పే మాట, ఆ రీతు ఏం చేసింది, రీతు కన్నింగ్ ఏం ఆడింది, రీతు కంటెంట్ కోసం ఆ రిలేషన్ వాడుకుంది, రీతు మహా అయితే నవ్వుతూ ఏదో పెద్ద పెద్దగా అరుస్తూ హడావుడి చేసింది తప్ప రీతు ఏం ఎరగదీసింది అని చెప్పి చాలామంది అంటుంటారు. మీకు పరమపద సోపాన పటం తెలుసా అండి? అందులో నిచ్చెనలు ఉంటాయి, పాములు ఉంటాయి. మనం చాలా పాములు ఎక్కుతూ ఉంటాం, నిచ్చెనలు వస్తూ ఉంటాయి, అవి కింద పడుతూ ఉంటాయి. కానీ ఆఖరిలో ఒకటి ఉంటుందండి, లక్ష్యాన్ని చేరుకునేటప్పుడు ఒక పెద్ద విషనాగు ఉంటుంది.
అది కింద పడిపోతుంది.
ఆ విషనాగు గనక కాటేస్తే అక్కడి నుంచి కిందకి జారి పడుతుంది. ఈరోజు రీతుని కాటేసిన ఆ విషనాగు, ఆ పాము అనేది ఏంటంటే తన మీద ఉన్న ఒక నెగిటివిటీ. అది హౌస్కి లోపలికి వెళ్ళే ముందే తన చుట్టూ జరిగిన ఒక నెగిటివిటీ ఏదైతే ఉందో అది సమయం కోసం ఎదురు చూస్తూ ఉంది. కరెక్ట్గా సమయం దాకా అది కాచుకొని కూర్చుందనమాట. ఎప్పుడు వస్తావా నువ్వు రా, నీ లక్ష్యాన్ని నిన్ను చేరనీయకుండా కాటేస్తాను అని అది కాటేసింది అంతే. ఇంక అంతకుమించి ఏమీ లేదు, ఇంక వేరే ఏ రీజను లేదు. ఎందుకంటే రీతు గురించి మనం నెగిటివ్గా మాట్లాడాలంటే, రీతు ఆట గురించి మనం గనక లేదు రీతు ఏమాడింది అనే ఒక వెర్షన్ మనం చెప్పాలి అంటే, మేబీ రీతు టాప్ 5లోకి వెళ్ళిద్దా లేదా, డిజర్వ్డా కాదా అని ఒక విషయం పక్కన పెడితే, ఈ రోజు ఈ సమయానికి ఈ వారానికి ఎలిమినేట్ అవ్వడానికి రీతు డిజర్వ్డా కాదా అంతే. దాని గురించి మాట్లాడాలంటే నిజంగా రీతు ఆటని వేరే వాళ్ళతో కంపేర్ చేస్తే అంత గొప్పగా ఆడిన వాళ్ళు ఎవరు లేరేమో, నో డౌట్. ఇద్దరు సమానమే, కొద్దో గొప్ప ఈ అమ్మాయి ఒక ఎత్తు ఉండొచ్చు, అందరిలోనూ ఫ్లాస్ ఉంటాయి, అందరిలోనూ నెగిటివ్స్ ఉంటాయి. ఆ ఒక్క విషయాన్ని మాత్రం నేను చెప్పగలను. ఇలాంటి పెద్ద రీతు గొప్ప ప్లేయర్ అని చెప్పలేను, అది చెప్పట్లేదు నేను. రీతు టాప్ 5కి డిజర్వ్డ్గా చెప్పట్లేదు నేను. ఈ రోజు ఈ వారానికైతే రీతు ఎలిమినేషన్ అంటే చాలామంది అనొచ్చు, చాలాసార్లు సేవ్ అయింది, Tanuja సేవ్ అయింది, Tanuja సేవ్ చేసిందనో, లేకపోతే తను సేవ్ అవ్వడానికి చాలా రకాల గ్రూప్ గేమ్ ఆడింది, తను ఎట్లయినా ముందుకెళ్ళడానికి కన్నింగ్ గేమ్ ఆడింది. అది ఎవరు చేయలేదు, ఎవరు ఆట ఆడలేదు అక్కడ, ఎవరు గేమ్ పరంగా ముందుకెళ్ళాలని చెప్పేసి ఎత్తులకు పై ఎత్తులు వేయలేదు, గోతులు తవ్వలేదు, కన్నింగ్ గేమ్ ఆడలేదు. Everything is fine, okay, is a part of the game. కాబట్టి ఒక మంచి జరిగింది అనుకోవచ్చు. ఏ నెగిటివిటీతో వెళ్ళిందో, ఏ నెగిటివిటీ అయితే బయటకు తీసుకొచ్చిందో, కానీ ఈ రెండింటి మధ్యలో మాత్రం తనకు తెలియని ఒక పాజిటివిటీని అయితే మాత్రం సంతరించుకుంది.
లేదైతే బయటకు వచ్చేటప్పుడు ఏం నెగిటివిటీతో వచ్చిందని అయితే నాకేం అనిపించలేదు.
అంటే నెగిటివిటీ రాలేదు, ఉన్న నెగిటివిటీ కాటేసింది. బయట ఆల్రెడీ ఏదో ఇప్పుడు సడన్ గా హౌస్లో ఆ అమ్మాయి ఆట చూస్తే నెగిటివ్ కాదు ఇది, నో డౌట్.
అవును, అవును.
అది ఆల్రెడీగా తన మీద తన చుట్టూ ఉన్న ఒక ఏదైతే వ్యతిరేకత ఉందో ఆ వ్యతిరేకతే అదును చూసి దెబ్బ కొట్టింది.
కానీ అమ్మాయి బయటికి వచ్చేటప్పుడు మాత్రం ఆ అమ్మాయి కన్నా కూడా ఆడని వాళ్ళు ఉన్నారు, ఈ అమ్మాయి కూడా ఉండాల్సింది ఇంకో అంటే ఈ వారానికి ఆయన చెప్పినట్టు ఈ వారానికి అయితే అమ్మాయి అయితే డిజర్వ్ కాదు ఎలిమినేషన్కి అని అనిపించింది అనమాట.
రైట్ ఫ్రమ్ స్టార్టింగ్ నుంచి Tanuja గ్రహించింది. Tanuja టెన్షన్ పడుతూనే ఉంది. Tanuja ఇప్పుడే కాదు, మీరు గత 2 వారాల నుంచి టెన్షన్ పడుతుంది. అందుకే డెమన్ మీద Tanuja ఎక్కువగా నోరు తెరిచింది అనమాట. డెమన్ సేవ్ అవ్వంగానే కూడా Tanuja ఫేస్లో చిన్న మార్పు వచ్చింది. అంటే Tanuja గట్టి కోరుకుంది, టాప్ 5లోకి రీతుని తీసుకెళ్ళాలి, రీతు ఉండాలి. అది Tanuja కూడా తెలుసు ఇద్దరిలో ఎవరో ఒక్కళ్ళేనని. నాకు అయినా ఉంది వీళ్ళిద్దరిలో ఎవరో ఒక్కళ్ళే అని.
అవును, ఫస్ట్ నుంచి మనం మాట్లాడుకుంది అదే.
వీళ్ళిద్దరిలో ఎవరే ఒక్కళ్ళే ఉంటారు. మొత్తానికి ఏదైనా సరే తనకి ఇష్టమైన డెమన్ అయితే టాప్ 5లో పెట్టే అవకాశాలు గట్టిగా కనపడుతున్నాయి.
అదే చెప్పాడు కదా వెళ్ళేటప్పుడు, బయట అంతా నువ్వు చూసుకో, బయట అంతా నువ్వు చూసుకో అని చెప్పేసి. అలా అంతా చూసుకోవడానికి అంతా చూసుకో.
బాగా ఎమోషనల్ అయ్యాడు, చాలా గట్టిగానే ఎమోషనల్ అయ్యాడు. అమ్మాయి ముఖ్యంగా Tanuja కూడా చాలా ఆశ్చర్యపోయింది. తనకి భయం అంటే తన మనసులో ఉన్న భయము ఒక్కసారే అది అంటే నిజమైంది. అంటే తను నమ్మకం లేదు, తన మైండ్లో ఎక్కడో భయం ఉంది, ఆ భయం నిజమైంది. అట్లానే ఇక పవన్ అయితే ఆల్మోస్ట్ చెప్పక్కర్లేదు, ఎన్ని మాటలన్నా అది ఎంత ఇదైనా ఒక బాండింగ్ అనేది బాండింగ్, అన్ని రోజులు ఎమోషన్ అది.
అవును,
రేపొద్దున తెల్లారితే లెగిస్తే ఆ మనిషి లేరు జీవితంలో అంటే అమ్మో, అంటే అవును అంతే కదా, లైఫే కదా.
జీవితంలో కాదండి, ఎంత లైఫ్ అయినా అది మామూలుగా ఇంక 1 వీక్ లో అయిపోతుంది. కానీ
అంటే అలా అని కాదు కదా, రోజువారీ జీవితం వాళ్ళది. ఇప్పుడు 100 రోజుల నుంచి వాళ్ళ ఇంట్లో ఉండటం కన్నా కూడా ఇలా హౌస్లో ఉంటున్నారు. ఇప్పుడు తెల్లారి లెగిస్తే ఆ అమ్మాయి మాట, ఆ అమ్మాయి ప్రెజెన్స్, ఆ అమ్మాయికి మాట్లాడే అమ్మాయి ఎక్కువ ఇంటరాక్ట్ అవుతుంటాడు కదా, ఆ అమ్మాయే ఎక్కువ వాళ్ళిద్దరి పంచాయతీలు నడుస్తూ ఉంటాయి.
అవును.
అలాంటి డే ఒక్కసారే ఇది వెరైటీ కనపడింది, వెరైటీ
ఆహా, ఎవరికో వెరైటీ కనిపించాల్సిన అవసరం రేపు పొద్దున్న తెల్లాలేదు కానీ గీ బ్యా గీ బ్యా అని హౌస్ లో వినపడుతుంది. అదేం వినపడుతుంది, అక్కడ మూలొకళ్ళు, ఇక్కడ మూలొకళ్ళు, ఇద్దరు ఇక్కడ ఒకళ్ళు, ఇద్దరు అక్కడ ఒకళ్ళు, ఇద్దరు అక్కడ, వీళ్ళే కనపడతారు, ఇంకేం కనపడరు. కానీ ఇప్పుడు ప్రెసెంట్ ఏంటంటే డెమన్ కొంచెం ఒంటరిగా అయ్యాడు. కానీ
అంతే కదా. ఇప్పుడు ఎవరితో మాట్లాడాలి నేను, ఎవరితో గొడవ పెట్టుకోవాలి నేను, నా మాటలు వినేది ఎవరు, నన్ను పట్టించుకునేది ఎవరు, ఇవన్నీ ఒక్కసారే చాలా లోన్లీ అయిపోతాయి అనమాట. అందులో ఆ అబ్బాయి చాలా ఎక్కువ ఇంటరాక్ట్ అయి ఉన్నాడు కాబట్టి చాలా గట్టి ఎమోషనే అది ఆ లైఫ్లో పార్ట్, కానీ గుడ్ అనిపించింది నాకు.
సరే, తర్వాత నాకు సార్ పెట్టిన అదేదో తూచి తూచి గేమ్స్ <laughs> గేమ్స్. కానీ ఈ గేమ్స్ లో వాళ్ళు అడిగిన క్వశ్చన్స్ ఏదైతే ఉన్నారో కరెక్ట్గా గెస్ చేయాలి. అలాగే ఆ విషయం ఎవరు చెప్పారు, అందరూ తప్పులే చెప్పారండి. అందరూ ఒక్కళ్ళు కూడా సరిగ్గా గెస్ చేయాలి, వీళ్ళు అలా అనుకుని ఉంటారు, వీళ్ళు ఇలా అనుకుని ఉంటారు.
అంటే వీళ్ళు ఇచ్చిన ఆప్షన్స్ అన్ని ఈక్వల్ గా ఉన్నాయి, అంటే ప్రతిదీ నిజమే అనిపించేటట్టుగానే ఉన్నాయి అక్కడ.
నిజమే, నిజమే. కానీ వాటిల్లో నుంచి అసలు ఏది చెప్పుంటారు అని ఎక్కడో ఎవరితో చెప్పా, సంజన గురించి చెప్పేది అది అది అబద్ధం అని చెప్పేసారు, ఇదేం లేదు, ఇదే ఫేక్ గా అదే విషయాన్ని రీతు చెప్పింది. అంటే వీకెండ్స్ వచ్చినప్పుడు కొంచెం ఇచ్చేసిద్ది, ఓవర్ యాక్షన్ చేసిద్దనో ఏదో చెప్పారనమాట.
సంజనా గారి నుంచి వచ్చింది కాబట్టి సంజనా గారి ఎలిమినేషన్ని ఆమె దేనికైనా సిద్ధంగా ఉన్నట్లు అనిపించింది నాకు.
అవును.
అంటే ఐదర్ ఎలిమినేషన్ are saving, కోరుకుంది సేవింగ్ అని, కానీ she is ready to face it. ఏదైనా సరే సిద్ధంగా ఉండటానికి ఆమె రెడీ అయిపోయారు. మనసులో ఉన్నా కూడా టెన్షన్ పడ్డారు. కానీ లాస్ట్లో ఆ సేవ్ అవ్వటము, అందులో ఆ అమ్మాయి చేతిలో సేవ్ అవ్వటము కొంత, ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్య లాస్ట్ 2 వారాలు గట్టిగా వార్లా జరిగింది. గుడ్ గేమ్ అనిపించింది అక్కడ. ఇక సంజనా గారు పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించుకున్నప్పుడైతే కొంత ఒక బూస్టప్, ఒక కాన్ఫిడెన్స్ అయితే రైజ్ చేయగలిగారు. అలానే Bharani గారిలో కూడా ఆ కాన్ఫిడెన్స్ రైజ్ చేయగలిగారు. అంటే వీళ్ళిద్దరికే ఆ do or die సమస్య. ఎందుకంటే సుమన్ గారికి అంత దాకా టెన్షన్ ఉంటుంది అనుకోవటం లేదు, నో డౌట్. సుమన్ గారు కన్ఫర్మ్గా ఎంతో కొంత ఆయనలో కాన్ఫిడెన్స్ ఉంటుంది. కానీ సంజనా గారు, Bharani గారు చాలా లైఫ్ అండ్ డెత్ సమస్య, వాళ్ళిద్దరికీ డౌట్స్ ఉన్నాయి. వీళ్ళిద్దరు సేవ్ అవ్వటం అన్నది మంచి బూస్టప్ వాళ్ళకి, ఒక ధైర్యంగా ఆ యొక్క ఆట ఆడటానికి ఒక అవకాశం అన్నమాట.
కానీ ఈ వీక్ గనక టికెట్ ఫినాలే టైంలో ఆ టికెట్ ఫినాలే గనక రీతుకు వచ్చినట్టయితే ఇక ఇవాళ ఎలిమినేషన్ ఇంకో రకంగా ఉండేదేమో అని అనిపించింది. అది కళ్యాణ్. కానీ కళ్యాణ్ అనుకుని ఉంటాడా, అయ్యో ఈ అమ్మాయికి వచ్చింటే బాగుండేది అనుకుని ఉంటాడా? ఏమనుకోను అంటాడు.
అనుకోని ఉంటారా లేదా అన్నది అంటే ఇదే చాలా సింపుల్ థింగ్ అనమాట. అక్కడ కొన్ని మనం ఒక పర్సెప్షన్లో చూడాలి. నేను మొన్న కూడా చెప్పాను, immanuel ఎందుకని తపన పడుతున్నాడు, ఎందుకని మనకి తెలుస్తుంది. immanuel లోపల ఉంటాడు, టాప్ 5కి వెళ్ళిపోతాడు, కళ్యాణ్ వెళ్ళిపోతాడు, Tanuja కి వెళ్ళిపోతాడు. ఇంతకుముందు సీజన్ వాళ్ళకి తెలిసేది కాదు, కానీ ఈ సీజన్ వాళ్ళకి తెలిసు కదా.
తెలుసు కదా.
అలాంటప్పుడు ఏమనిపిస్తుంది అంటే ఎంత తపన పడతాం ఏంటి వాళ్ళు అని. కానీ ఇంకో పర్సెప్షన్లో చూడాలి. ఏంటి ఆ పర్సెప్షన్ అంటే వాళ్ళకి రావడమే కరెక్ట్ అది. <laughs> లేకపోతే 4th 5th స్థానాలు అనేవి ఏమవుతాయి అంటే ఒక ట్రూ వ్యక్తికి మిస్ అవ్వచ్చు అనమాట. ఇప్పుడు అనుకోవచ్చు మేబీ అర్రే చేస్తే బాగుండేదేమో అన్న ఒక ఆలోచన వస్తుంది.
కానీ నిన్న మనం టికెట్ ఫినాలే వచ్చినప్పుడు కూడా అనుకున్నది ఏంది అని అంటే వాళ్ళకి టాప్ 3లో ఉన్న వాళ్ళకి వస్తేనే మంచిది, ఇది టాప్ 5 అన్నది ఆడియన్స్ చేతిలో నుంచి డిజర్వ్డ్ గా అవుతుంది అని చెప్పేసి అనుకున్నాము.
ఇప్పుడు Tanuja పాయింట్ ఆఫ్ వ్యూ ఆలోచిస్తే ఇద్దరికి అవ్వాలని ఉంటుంది. ఎవరెవరు, Bharani అలానే రీతు, వీళ్ళిద్దరూ నాకు టాప్ 5లో ఉండాలని కోరుకుంటుంది అక్కడ, నో డౌట్. అక్కడ ఆ అమ్మాయి ఆ పాయింట్ ఆఫ్ వ్యూ ఆలోచిస్తుంది. అలానే కళ్యాణ్ ఉంటుంది, కానీ ఎక్కువ కళ్యాణ్ immanuel కలిసి గేమ్ ఆడటం మూలంగా మాకు రావాలి అన్న ఆలోచన వాళ్ళు వేరేగా ఆలోచించారు. దీన్ని ఇలా ఆలోచించాల వాళ్ళు, మనం వదిలేస్తే వేరే వాళ్ళకి వస్తుంది, మన అనుకునే వాళ్ళకి వస్తుంది అని ఆలోచించాల.
అవును
వాళ్ళు గట్టి కోరుకుంది ఏంటంటే మనకే రావాలి, మేబీ వాళ్ళ మనసులో ఉండుండొచ్చు, ఆడియన్స్ పర్సెప్షన్లో వెళ్దాంలే అని.
అవును. తర్వాత వీళ్ళు వేసిన క్వశ్చన్స్ ఏదంటే డెమోన్ ఏం చెప్పాలో అసలు క్లారిటీయే ఉండదు అని ఎవరు చెప్పారు అని అంటే అబ్బాయి ఏం వేరే పేరు చెప్తే కళ్యాణ్ మామూలు యాక్చువల్లీ ఈ క్వశ్చన్ చేసి చెప్పింది. ఇంకొకటి ఏదంటే Bharani, ఆయనకేమో 3 క్వశ్చన్స్ లో ఏది కరెక్ట్ అని నేను అడగను, అదే ఆయన 3 కూడా ఆయనకి యాప్ట్ అయ్యాయి. అయితే ఎవరు రాశారని వద్దు సార్ నాకు అయిపోయింది, ఎందుకంటే అప్పటికే ఆయన సేవ్ అయిపోయారు. నేను ఇంక వీక్లో అది ఎవరితో గొడవ పెట్టుకోవాలనుకోవట్లేదు సార్, నేను కొంచెం ఇచ్చిగా కలిసి ఉందాం అనుకుంటున్నాను అని చెప్పేసి అంటారు. కానీ నాకు సార్ ఇవాళ Bharani గారు 2-3 సార్లు నువ్వు అక్కడే ట్రయాంగిల్ దగ్గరే అయిపోయావు, నువ్వు ట్రయాంగిల్ దగ్గరే అయిపోయావు అంటే అన్నిసార్లు ఎందుకు పాపం ఆయన బాధపడుతున్నాడు కదా, ఒకసారి చెప్పారు పాపం, నిన్న చెప్పారు, ఇవాళ అన్నిసార్లు అవసరం లేదేమో అని అనిపించింది పాపం. అన్నిసార్లు ఆయన పాపం ఏదో బిక్కమొహం వేసేసారు ఈ 2-3 సార్లు అదే విషయం చెప్పేటప్పుడు జాలేసింది నాకు.
అదే ఉందిలే, అదే నాకు సారు Bharani గారిని, Bharani నువ్వు క్యాపబుల్, Bharani నువ్వు క్యాపబుల్, చూడు నీ ఆట తగ్గిపోతుంది, ఆడు ఆడు అని పాపము గొంతెత్తి చించుకొని ఒక 1 వీక్ ఒక సీజన్ ఒక ఎపిసోడ్ అంతా అన్నారు కదా. సో రెండు ఉండాలండి, తప్పదు, భరించాలి కొన్ని.
కళ్యాణ్ అనవసరంగా లేని చోట ఆరోగ్యం చూపిస్తాడు. ఇది ఎవరు చెప్పారంటే నాకు అవసరం లేదు, ఎవరు చెప్పారో నాకు వద్దు అని చెప్పేసి ఇచ్చేస్తాడు అనమాట. కళ్యాణ్ కూడా ఇమ్ము సెల్ఫ్ సెంట్రిక్ గేమ్ తన గురించి ఆలోచిస్తాడు. immanuel కూడా ఎవరు చెప్పారు చెప్పమంటే ఎవరు ఏదైనా చేస్తే చెప్తానంటే ఏం చేయాలి, ఏదో అద్దంలా ఉండమంటే Tanuja యాక్టింగ్ చేసి చూపిస్తాడు. అక్కడ కూడా ఏమి.
నాకు తెలిసి ఆ మాట Tanuja నే ఉంటది.
<laughs> అలాగే రీతు నవ్వు నచ్చదు, ఏది భయంకరమైన నవ్వు నచ్చదంటే అది రాసింది Bharani గారంట.
Bharani గారు.
అది లాస్ట్లో వెళ్ళిపోయేటప్పుడు సార్ నా నవ్వు గురించి ఎవరో చెప్పారు సార్, నిజం చెప్పండి సార్ ఎవరని అంటే అప్పుడు Bharani గారు అని చెప్పేసి చెప్తారనమాట. Tanuja అటెన్షన్ కోసం అనవసరంగా గొడవ పడుతుంది. సంజన గారు సార్ నేను చెప్పాను కదా సార్ సంజన గారు అంటే నువ్వు క్వశ్చన్ అలా అన్నావు కానీ క్వశ్చన్కి ఈ క్వశ్చన్కి చెప్పింది సంజన, వేరే క్వశ్చన్కి చెప్పింది సంజన కాదు అని చెప్పేసి అంటారనమాట. అవును సార్ మొన్న అనవసరంగా నన్ను అనవసరంగా ఇచ్చేసింది సార్, నన్ను ఇలా అనింది సార్, సంచాలకగా అలా అంటే అలా ఫెయిల్ సంచాలక్ అనింది సార్, అది అనవసరంగా గొడవ పెట్టుకుంది సార్ అందుకే రాశానని చెప్పేసి. ఆహా ఇక్కడ సంజన గారి గురించి ఏంటంటే ఏదైనా అనిపించింది అనుకోండి, అవును సార్ నిజమే నేను చేసా, అవును సార్ నేనే అన్నా, నాకు ఆ రోజు గొడవ వచ్చింది, ఏది ఉంటే అది ముందు చెప్పేసేయడమే. అలా ఏది ఉంటే అలా చెప్పేవాళ్ళు నిజంగానే లోకానికి నచ్చరు. ఏది బయట లోపల ఏది దాచిపెట్టుకుంటే వాళ్ళు చెడ్డోళ్ళు కింద, లోపల ఏదో దాచిపెట్టుకుని బయట నటిస్తారు చూసారా, వాళ్ళే మంచోళ్ళు. ఇలా బాగా ఓపెన్ అయిపోయిందంటే వాళ్ళందరి మనసులో కూడా ఏంటి అని చెడుగానే ఆలోచిస్తారు. ఎగ్జాంపుల్ సంజన గారి గురించి. అలాగే రీతు జర్నీ అయితే నిజంగా చాలా అంటే చాలా బాగుంది. మొత్తం డెమోనే ఉన్నాడు రీతు జర్నీ అంతా కూడా. కానీ వాళ్ళ మదర్ వచ్చినప్పుడు పెట్టిన సాంగ్ కానీ, అమ్మాయి ఆడిన గేమ్స్ అప్పుడు పెట్టిన ఇది కానీ, అమ్మాయికి ఇచ్చిన ఎలివేషన్ కానీ చాలా బాగా ఇచ్చారు, చాలా బాగా చూపించారేమో అని అనిపించింది ఆ జర్నీ అంతా కూడా. నాకు సార్ని హక్ చేసుకునేటప్పుడు కానీ, అమ్మాయి నవ్వే ఇది కానీ, కానీ అక్కడికి వెళ్ళి నిజంగా స్టేజ్ మీద చాలా అందంగా కనపడింది. ఏంద్రా ఇంత అందంగా కనపడుతుంది అంటే లేదు లేదా ఫిల్టర్స్ వేసి ఉంటారు అని చెప్పేసి ఇటువైపు డెమో అని చెప్పడము, వీరిద్దరి గురించి ఏమో Tanuja చెప్పడము, కొద్దిగా అలాగా నడిచింది.
ఆట బిగ్ బాస్ హౌస్లో మనం ఎంతకాలం ఉన్నాం, టాప్ 5లో ఉన్నామా లేదా, ఇవన్నీ ఒక ఎత్తు. టాప్ 5లో ఎందుకు కోరుకుంటారంటే ఇప్పుడు జర్నీ చూస్తే ఒక రకమైన ఫీల్ వస్తుంది వాళ్ళకి, అబ్బా ఏముందిరా అని. అదే టాప్ 5లో ఉన్న తర్వాత బిగ్ బాస్ జర్నీ చూపిస్తాడు. అంటే బిగ్ బాస్ తన సొంత మాటలతో చెప్తాడు.
వాయిస్తో చెప్తారు.
అది చాలా బాగుంటది. అది ఒక లైఫ్కి అచీవ్మెంట్ అనమాట. మీకు చాలా
అమ్మాయి వెళ్ళేటప్పుడు.
లాస్ట్లో అదే అనిద్ది.
అదే అంటది. ఎందుకంటే లైఫ్‌లో జీవితంలో కావాల్సింది ఒక మనల్ని స్ఫూర్తినిచ్చే మాటలు. అంటే మనం పడ్డ కష్టం కావచ్చు, మనం చేసిన వర్క్ కావచ్చు, మనిషికి ఒక చిన్న గుర్తింపు అన్నమాట. గుర్తింపు అంటే ఏం లేదు, ఒక చిన్న ప్రశంస, ఓ చిన్న మాట. అది ఎక్కడ ఎలా పనిచేస్తుంది అంటే అసలు వాళ్ళకి అబ్బా చాలరా నాయన జీవితానికి ఇది అన్నంత ఇది ఇస్తుంది. ఆ సాటిస్ఫికేషను నిజంగా బిగ్ బాస్ జర్నీ చూసే వాళ్ళకి, అక్కడ చేసే వాళ్ళకి వస్తుంది. 100 రోజులు ఏంటిది నరకయాతన, అది నరకమే ఉంటుంది. మనకు చాలా ఈజీ, మనం మళ్ళీ చాలా ఈజీ చెప్పేస్తాం. గంట సేపు ఎపిసోడ్ చూసి 4 ముక్కలు చెప్పడం నేను చాలా తేలిక. మీరు గంట సేపు ముచ్చట చేసే అంటే గంట సేపు చూసి ఒక కామెంట్ చేయడం చాలా తేలిక. కానీ అది చాలా కష్టం కదా.
చాలా కాదు, చాలా కష్టం అక్కడ అనమాట. సరే, ఫస్ట్ ఏమో బిటర్ the shorts తాగమంటే సుమన్ గారిని ఎంచుకుంటారా, చాలా ఈజీ, ఇప్పుడు మేము చాలా ఫ్రెండ్స్ అయిపోయాము, it's friends అయినట్టు అనిపించట్లా, 24 గంటలు ఎంచుకుంటుంటే వీళ్ళిద్దరు 24 గంటలు ఎనిమీస్ లాగే ఉంటారు, వీళ్ళు ఫ్రెండ్స్ అవ్వరు అన్నట్టే ఉంది సుమన్ గారిని. కానీ వాళ్ళిద్దరు డాన్స్ చేయడానికి మాత్రం సుమన్ గారికి సంజనానే కావాలి, సంజనానే
నాకు సారు ఎపిసోడ్ని మొత్తంలో బాగా ఎంజాయ్ చేసేది ఏమన్నా ఉంది అంటే సుమన్ గారి డ్యాన్స్ బాగా ఎంజాయ్ చేస్తాడు ఆయన.
సుమన్ గారి డాన్స్కి.
అంటే ఆయన ఒక సెలబ్రిటీ అన్ని మర్చిపోతాడు ఆయన. మర్చిపోయి is enjoys a lot. ఆయనలో ఒక అప్రిసియేషన్ ఉంటుంది అనమాట. అంటే అది ఎలా ఉంటదంటే ఏదో చెప్పాలని కానీ ఉండదు, అది ఒక న్యాచురల్గా ఉంటుంది, అంత పెద్ద ఇది. అలానే రీతు నమ్మినప్పుడు కానీ, ఆ రీతు దగ్గర ఆడే ఇది కానీ అది బాగుంటది.
అలాగే immanuel రీతుకి మీసాలు పెట్టిస్తాడు అనమాట. అలాగే కళ్యాణ్ ఒక కాలు మీద నించోవాలి, అది ఇదేస్తే అది ఎవరిని డెమోన్ ఎంచుకుంటారు. ఆ డెమోన్ ఏమో ఈ అబ్బాయికి పడలేదు, ఈ అబ్బాయి నించుంటాడు కాలు మీద. అలాగే Tanuja లిప్స్టిక్ వేస్తుంది ఇమాన్యుయల్కి, అతను బాల్ వేసిద్ది కాబట్టి. తర్వాత Bharani గారు సుమన్. నాకు Bharani గారు ఏ డెసిషన్ తీసుకుంటే సుమన్ గారు అదే డెసిషన్, సుమన్ గారు ఏ డెసిషన్ తీసుకుంటే Bharani గారు అదే డెసిషన్, ఏ పర్సన్ ఎంచుకుంటే ఈయన అదే పర్సన్ ఎంచుకోవడం, ఇది చాలా కామన్ అయిపోయింది హౌస్లో అనిపించింది. డెమోన్ మీద ప్రెసెంట్ నిన్న కూడా ఏదో గేమ్స్లో కూడా ఇద్దరు డెమోన్కి ఏదో థమ్స్ డౌన్ ఇచ్చారు, అక్కడ కూడా వాళ్ళిద్దరు అదే చేశారు అనిపించింది. ఇవాళ కూడా డెమోన్కి 20 సిటప్స్ చేయమని చెప్పేసి ఇచ్చారు, ఆయనకే పడింది.
ఇప్పుడు ఎలా ఉందంటే ఆట మీకు టాప్ 5లో ఎవరు వెళ్ళాలి అని అంటే Bharani గారు కన్ఫర్మ్గా Bharani, SumanShetty మేమిద్దరం వెళ్ళాలని కోరుకుంటారు. అంతకన్నా కూడా ఆయన ఇంకేం కోరుకుంటాడంటే నేను పోకపోయినా పర్లేదు SumanShetty గారు ఉండాలని బాగా కోరుకుంటారు. అంటే కన్ఫర్మ్గా SumanShetty లోపలికి వెళ్ళాలి అంటే ఇంకా ఒక బెర్తే ఉంది. ఇంకా ఆ ఒక్క బెర్త్ ఒకవేళ SumanShetty గారు అడ్డం ఎవరు అక్కడ? రీతు అడ్డము, డెమన్ అడ్డము. అందుకే Bharani గారి మనసులో కన్ఫర్మ్ వీళ్ళిద్దరిలో ఎవరు ఎలిమినేట్ అయినా కూడా ఆయన హ్యాపీయే. కారణం ఏంటంటే ఆయన పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తున్నప్పుడు కన్ఫర్మ్గా SumanShetty కానీ తనకి కానీ ఉండాలి. అంటే సంజన గారు కానీ, అట్లానే ఇటుపక్క రీతు కానీ, డెమన్ కానీ ముగ్గురు వెళ్ళకూడదని కోరుకుంటారు. ఇప్పుడు సంజన పాయింట్ ఆఫ్ వ్యూలో, సంజన పాయింట్ ఆఫ్ వ్యూలో ఏం ఆలోచిస్తారు? నేను ఉండాలి, మరి ఆమె ఉండాలంటే ఎవరు ఎలిమినేట్ అవ్వాలి? ఆమె పాయింట్ ఆఫ్ వ్యూ ఎలా అనుకుంటారు? అఫ్ కోర్స్ కంపల్సరీగా సుమన్ గారు కావచ్చు, Bharani గారు ఫస్ట్ వాళ్ళిద్దరికి ప్రిఫరెన్స్ ఇస్తారు. ఎందుకంటే ఎంత గొడవ చేసినా కొద్దో గొప్ప ఆమెకి డెమన్ అన్నా అట్లా అని రీతు అన్నా ఒక సాఫ్ట్ ఇమేజ్ ఉంటుంది. వీరిద్దరిని తీసేయాలని అనుకుంటారు.
అవును.
సేమ్ ఇప్పుడు డెమన్ అనుకుందాం, డెమన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసి టాప్ 5 ఎవరుకుంటాడు? నేను రీతు ఉండాలని కోరుకుంటారు. తర్వాత ఆటోమేటిక్గా అఫ్ కోర్స్ సంజనా గారి మీద కొంత పాజిటివ్ ఒపీనియన్ ఉంటుంది కాబట్టి ఎవరెవరు Bharani, సుమన్ వెళ్ళిపోవాలని కోరుకుంటారు. సో ఇట్లా ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూ చూసుకున్నప్పుడు వాళ్ళని టార్గెట్ చేస్తున్నారన్న ఫీల్ కలిగింది, నో డౌట్ అది.
సో అది తర్వాత రీతు వ్యాక్స్ ఏమో కళ్యాణ్ చేపిస్తానంది, అది బాల్ పడదు, అది వెళ్ళి డెమోన్కే వేస్తారు. ఆయన ఇంత కూడా ఊహించకూడదు, ఇంత కూడా చలనం ఉండదు అబ్బాయిలు. అలాగే డెమోన్ సంజనాన్ని పొగడమంటే అదే పొగడాలి అని అనగానే immanuel అంటారు, ఈమె ఎవరిని తిట్టమనే తిట్టింది కానీ ఎవరు పొగడమంటే ఎందుకు పొగిడిద్ది అంటే ఆమెలాగా హౌస్లో ఎవ్వరు పొగడరు, ఆమె ఎవరినైనా పొగిడారంటే మామూలుగా ఉండదు, అలా పొగుడుతారు. ఆ విషయం హౌస్లో ఎవరికి తెలియదా? ఆమె తిట్టిందే కనపడిందా? నాకు అక్కడ మాత్రం అసలు నచ్చలే ఆ పాయింట్. తర్వాత రీతు లాస్ట్లో వెళ్ళిపోయేటప్పుడు Bharani గారికి 7th place అని చెప్పి మీరు ఫైర్ కావాలి ఫైర్ కావాలి అని అంటే మీరు ఫైర్ దివ్య మీదే చూపించారు, దివ్యాని నామినేట్ చేశారు. నాకు అసలు ఆ వీక్ అస్సలు నచ్చలేదు, నేను క్యాప్టెన్గా ఉన్నప్పుడు మీరు ఇది చేశారు, నాకు నచ్చలేదు. ఫైర్ కావాలంటే వేరే విషయాల్లో ఫైర్ కావాలన్నారే కానీ ఆ అమ్మాయిని నామినేట్ చేసి ఫైర్ తీసుకురావాలని ఫైర్ ఫైర్గా మాట్లాడారు, నాకు నచ్చలేదని చెప్పి చెప్పింది. అలాగే సుమన్ గారు మాట్లాడన్నా ఆడన్నా నేను వెళ్ళి నేనంతా నేనే వచ్చి మాట్లాడన్నా అని అడిగేవాడిని దాన్ని, కానీ నేను బ్యాట్ లెక్క నేను కోల్పోయాను, నీకు అవకాశం వచ్చింది ఆడు ఈ వీక్ అయినా సరే అని చెప్పేసి చెప్తుంది అనమాట. సంజన ఫిల్టర్లు అసలు ఉండదు, మీరు కూడా టాప్ 5లో ఉండాలని కోరుకుంటున్నాను. నాలాగే కోపం వస్తే కోపడటం, బాధ వేస్తే ఏడవటం, అలాగే ప్రేమ వస్తే ప్రేమించడం, అలాగే నాలాగే ఉంటుందామా అని చెప్పేసి రీతు చెప్పింది. తర్వాత కళ్యాణ్ డెమోన్ ఏమో ఫస్ట్ ప్లేస్ ఇచ్చేసింది. తర్వాత కళ్యాణ్కి Tanuja కి మీరు మీరు కొట్టుకోండి, ఏ ప్లేస్లో వస్తారు మీరే డిసైడ్ చేసుకోండి అని చెప్పేసి ఫస్ట్ కళ్యాణ్ 4 అని పెట్టింది. వామ్మో 4 కాదు, ముగ్గురు ఒకేలాగా ఉండాలి, ముగ్గురు ఒకే ప్లేస్, 4 స్తంభాలు సార్ నాకు వాళ్ళ హౌస్లో, నలుగురు 4 స్తంభాలు అని చెప్పి చెప్తుంది అనమాట. అప్పుడు నాగార్జున సార్ గారు ఒక పని చేశారు ఏంటంటే, అందుకని 4 స్తంభాలు మైకులు తీసుకొని మాట్లాడారని ఏదో చెప్తారు. ఏది ఆ రోజు లోపల క్యాప్టెన్ రూమ్ లో ఎవరి గురించి మాట్లాడుకుంటారంట, మైకులు తీసి ఎవరి గురించి, డెమన్ గురించి మాట్లాడుకుంటారంట.
అది మొన్న ఎపిసోడ్లో వేయాల్సింది, బాగుండేది.
అదే వేయలేదు పాపం, అన్నిసార్లు ఇచ్చేసుకున్నా. అందుకనే కళ్యాణ్కి కూడా బాగా తిడతారంట ఎవరు బిగ్ బాస్, ఏంటి నువ్వేం క్యాప్టెన్ అది ఎలా సంథింగ్ తిట్టారంట.
జనరల్.
ఆ తిట్టిన విషయం కూడా మనకు చూపించలేదు యాక్చువల్గా దీంట్లో కూడా ఎపిసోడ్లో కూడా. అలాగే ఈ రోజు కూడా నాకు సార్ కూడా కనీసం ఆ మాటలు కూడా ఎత్తలేదు దాని గురించి కూడా. సో ఇవాళ ఎపిసోడ్ అలా జరిగిందండి. లైవ్లో ఏం జరుగుతుందా, నిద్రపోతారా, ఏం మాట్లాడుకుంటారా, దాని గురించి మాట్లాడుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.